విజయ్ దివస్ సందర్భంగా కార్గిల్ అమరవీరులకు జోహార్లు అర్పిస్తున్నట్లు జిల్లా బిజెపి అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ రక్షణ కోసం సైనికులు నిరంతరం తమ ప్రాణాలను ఒడ్డి పోరాడుతున్నారని, కార్గిల్ యుద్ధంలో అమరులై ఆనాడు దేశాన్ని రక్షించిన వీరులకు జోహార్లు అర్పిస్తున్నట్లు తెలిపారు.
కార్గిల్ విజయ దివస్ సందర్భంగా ఈ దేశం కోసం అమరులైన జవాన్లందరికీ కూడా జోహార్లు. వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫున నివాళులు అర్పిస్తూ ఉన్నాం. పాకిస్తాన్ కుట్రలను భగ్నం చేసి ఈ దేశ రక్షణ కోసం మనకు తెలియని ఎంతోమంది జవాన్లు ఈ దేశ రక్షణ కోసం పాటుపడుతూ ఉన్నారు బార్డర్ మీద. వారిని స్మరించుకోవడం మనందరికీ కూడా మన సాంస్కృతిక సాంప్రదాయాలకు కూడా ఒక పెద్దపీట వేసుకుంటూ ఈ దేశాన్ని విజయోన్నత పథంలో నడిపిస్తున్న నరేంద్ర మోడీ గారు ఏదైతున్నారో ఈ దేశం కోసం ఆహ్వానించిన దాదాపు 18 గంటలు పనిచేస్తూ ఉన్నారు. మరి ఈరోజు కూడా వారు కార్గిల్ సందర్శించున్నట్టు తెలుస్తూ ఉంది. మరి నిజంగా కూడా జాతీయత భావంతో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీరులందరికీ కూడా నివాళులర్పించడానికి కోరుతా ఉన్నాం. భారత్ మాతా కీ జై.